మీరు ఈ ఇయర్ మీ వినాయక చవితిని ఎలా జరుపుకున్నారో కామెంట్ చేసేయండి. Hi all, welcome back to me sikkolu pilla. So ఈ వీడియోలో అయితే కంప్లీట్ వినాయక చవితి అంటే మా ఇంటి వినాయక చవితి ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే వినాయక చవితి ముందు రోజు అయితే ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళాము. ఇంకా మార్కెట్కి వెళ్ళినాక మన బొజ్జగణపయ్యకి కావాల్సిన అండ్ అలాగే ఇష్టమైన పదార్థాలు, వస్తువులు అన్నీ తీసేసుకున్నాము. లైక్ పువ్వులు, పండ్లు అండ్ అలాగే స్వీట్స్, వాటితో పాటుగా లడ్డు, మొత్తం అన్ని ఐటమ్స్ అన్ని తీసేసుకుని వచ్చేసాము. అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే వినాయక చవితి రోజు మార్నింగ్ అండి. ఆ రోజు మార్నింగ్ అయితే ఎప్పుడు లాగా కాకుండా ఎర్లీగా లేచాను. అంటే five thirty or quarter to six అలా లేచాను. ఎందుకంటే మనకి ఎప్పుడు ఎయిట్ are సెవెన్కి లేవటం బాగా అలవాటు కదా. సో అలా కాకుండా అలారం పెట్టుకుని కొంచెం తొందరగా లేచాను. ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసాను. హెడ్ బాత్ చేసేసినాక నేను అప్పటి వరకు ఆ రోజు వరకు పూజ చేసుకోలేదు కదా కొన్ని ప్రాబ్లమ్స్ వలన. సో ఆ రోజు అయితే లేచి మొత్తం దేవుడి గది అంతా క్లీన్ చేసేసుకుని తర్వాత ఐటమ్స్ అన్నీ సర్దేసుకుని, దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్గా పెట్టేసుకొని ఇంకా అక్కడ నుంచి దేవుడు వినాయకుడి పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ సిద్ధం చేసుకోవడానికి ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఫస్ట్ వచ్చేసి మన బొజ్జగణపయ్యకి బ్యాక్ డ్రాప్ సెట్ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అంటే ఫస్ట్ మొత్తం పూలమాల, పూలదండలు అండ్ అలాగే మొత్తం ఐటమ్స్ అన్నీ బ్యాక్ డ్రాప్కి సెట్ చేయవలసినవన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకుని మనం వెంటనే ఒకసారి బ్యాక్ డ్రాప్ సెట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా రెడీ చేసి పెట్టుకోవడానికి కూర్చున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ ఒకేసారి కూర్చొని రెడీ చేసుకున్నాక బ్యాక్ డ్రాప్ సెట్ చేస్తానని ఫిక్స్ అయిపోయి ఇంకా ఈ పనులు అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి నేను పూలదండతో స్టార్ట్ చేశాను. అంటే పూలదండ లాంటి దండే, పూలదండ కాదు, అంటే మొగ్గల దండ అంటారేమో నాకు తెలిసి. సో ఏంటక్క ఇలా అంటున్నావని నవ్వుకోకండి, ఏం లేదండి, జస్ట్ నార్మల్ ఇప్పుడు నందివర్ధన పూలు ఉంటాయి కదా, నందివర్ధన ఏదో సంథింగ్ వైట్ పూలు ఉంటాయి చిన్న చిన్నవి. ఆ పూలు కాకుండా ఆ చెట్టు యొక్క మొగ్గలు అంటే రేపటికి పూసేవి మనం ఈరోజు తీసుకోవాలి. అవి తీసుకుని దండలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, దండలాగా గుచ్చేసుకుని దేవుడు వెనక అంటే బ్యాక్ డ్రాప్కి సెట్ చేద్దామని గుచ్చుకున్నాను. ఇంకా గుచ్చుకున్న తర్వాత నేను మొత్తం బ్యాక్ డ్రాప్ అంతా కొంత సెట్ చేసేసి, I mean కొంత అంటే కొంత కాదు, ఒక నైంటీ పర్సెంట్ వరకు ఆర్ ఎయిటీ పర్సెంట్ వరకు సెట్ చేసేసాను. ఇంకా సెట్ చేసేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎందుకంటే అమ్మ వచ్చేసి నాకు ఉండ్రాలు చేసేసి ఇస్తాను, మార్నింగ్ వచ్చి పట్టుకెళ్ళిపో, ఇంకా బాబు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి వాడిని కూడా తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడ నుంచి వచ్చాక బాబుకి ఆర్డర్ చేసిన సైకిల్ అయితే వచ్చేసింది. ఇంకా మేము పూజ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన వెంటనే వాడైతే నాకు ఇది సైకిల్ ఓపెన్ చేసిన ఇచ్చేంత వరకు ఊరుకోను అన్నట్లుగా పేచీ పెట్టాడు. ఇంకా ఆయన పూజ చదువుతున్నారు, నేను పూజ చేస్తున్నాను. ఇన్ మధ్యలో వాడి సైకిల్ అయితే ఓపెన్ చేసి ఫిట్ చేస్తున్నాను. అది అసెంబుల్ గా రాలేదు, మనం అసెంబుల్ చేసుకోవాలి. సో దాన్ని అసెంబుల్ చేశాను. బట్ ఏంటి అంటే నాకు ఆ సైకిల్ నచ్చలేదు, అస్సలు బాగాలేదు, చాలా చిన్నదైపోయింది, వాడికి సెట్ కాలేదు కూడా. సో మళ్ళీ రిటర్న్ పెట్టేశాను వెంటనే. అయితే పూజ దగ్గర నేను వచ్చేసి అరటి పండ్లు, కొబ్బరికాయలు అండ్ అలాగే కలశం విత్ వినాయకుడి వెనక చిన్న గొడుగు అండ్ అలాగే పక్కన గరికతో విఘ్నేశ్వరుడిని అండ్ అలాగే రెండు దీపాలు పెట్టేసుకున్నాను. పైన కూడా యాజ్ యూజువల్గా ఎప్పుడు పెట్టేటట్టే దీపాలు పెట్టుకున్నాను. అండ్ అలాగే ఐదు రకాల పండ్లు విత్ అరటిపండు కొబ్బరికాయలతో పెట్టుకున్నాను.
సింపుల్గా చాలా తక్కువలో చేసుకున్నాను. అండ్ అలాగే లడ్డు అయితే హాఫ్ కిలో పెట్టుకున్నాను. నేను ఎవ్రీ ఇయర్ పెళ్ళైన నుంచి హాఫ్ కిలో లడ్డు అయితే మా ఇంట్లో బొజ్జగణపైకి అయితే పెట్టుకుంటాము. అండ్ అది మేము ఈవినింగ్ ప్రసాదం లెక్క తీసుకుంటాము. అండ్ అలాగే చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళకి కూడా పంచి పెడతాము. సో ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా హాఫ్ కిలో లడ్డు అయితే వినాయకుడి దగ్గర పెట్టేశాము. అండ్ అలాగే మా ఆయన వ్రతకల్పం మధ్య చదివేశారు. మార్నింగ్ పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. అండ్ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ మంచిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని మేము ఫుడ్ తినేసరికి అయితే మాత్రం టూ ఓ క్లాక్ అయిపోయింది. అండ్ ఇది ఇలా ఉంచితే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి మళ్ళీ స్టార్ట్ చేసాము. ఫోర్ థర్టీకి అయితే బాబు చేత ఒక మొక్కని నాటించాము. ఎందుకంటే వాడు పెరుగుతున్న కొద్దీ వాడు వీలైతే వీలైనంత మొక్కలు నాటించాలి అనే ఉద్దేశం, వాడితో ఎవ్రీ ఇయర్ ఒక మొక్కను నాటించాలి అని మేము అనుకున్నాము. సో ఈ ఇయర్తో స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకంటే మొక్కలు అనేది మన ఎన్విరాన్మెంట్కి చాలా ఇంపార్టెంట్ కదా. ఈరోజు మనం ఒక మొక్క నాటితే ఆ మొక్క బ్రతికున్నంత కాలం మనకి మొక్క నాటిన రోజు నుంచి కూడా మనకి మంచి ఆక్సిజన్ అనేది సప్లై చేస్తుంది. అండ్ అలాగే దానివల్ల ఎన్విరాన్మెంట్ అనేది ఫ్రెష్ అండ్ పీస్ఫుల్గా ఉంటుంది. చాలా మంచిది కూడా మొక్క నాటడం అనేది. ఎందుకంటే మనం ఏదైనా పని చేసాము అంటే అందులో ఎంతో కొంత స్వార్థం ఉంటుంది కదా. ఓన్లీ మనకి మాత్రమే ఉపయోగపడుతుందా లేదా మన ఫ్యామిలీకి మాత్రమే ఉపయోగపడుతుందా అని మాత్రమే ఆలోచించి చేసే రోజులు ఇవి. కాకపోతే మొక్క నాటాము అంటే దానివల్ల ఆ మొక్కని నాటిన వాళ్ళకే కాకుండా అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకే కాకుండా ఎన్విరాన్మెంట్ అంతటికీ ఉపయోగపడుతుంది. సో that మనకి ఏంటంటే ఒక మంచి రోజు ఒక మంచి పని చేసామనే ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. మరి మీరేమంటారు? కామెంట్ చేసేయండి. సో మొక్క నాటడం అయిపోయిన తర్వాత అండ్ మన ఫైనల్ ఘట్టం ఏంటి అంటే గణేషుని నిమజ్జనం చేయటం. అయితే గణేషుని నిమజ్జనం టైం అయితే ఆసన్నం అయిపోయింది. మరి గణేషుని నిమజ్జనం చేసేయాలి కదా. సో ఈ ఇయర్ నేనైతే గట్టిగా ఫిక్స్ అయిపోయాను మా బాబుతో నిమజ్జనం చేపించాలి అని చెప్పి. సో ఫస్ట్ స్టార్టింగ్ అక్కడ దేవుణ్ణి ఎత్తినప్పటి నుంచి ఊరేగింపు చేసి మన గణేషుని నిమజ్జనం చేసి అండ్ అలాగే స్నానం చేసే వరకు మా బాబుతోనే చేపించాలి అని మంచిగా ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే పిల్లలతో చేపించడం అనేది ఒక మెమరబుల్ థింగ్ అండ్ అలాగే వాళ్ళకి కూడా చాలా మంచిది కదా. సో అందుకే నేనైతే మంచిగా ఫిక్స్ అయిపోయాను వాడితో అన్ని చేపించాలని చెప్పేసి. సో ఇక్కడ నేనైతే సామాన్లన్నీ అంటే మనం ఒక్కొక్కటిగా తీసి సర్దుకుంటున్నాను. నేను నిమజ్జనంకి ఏవేవి నిమజ్జనం చేయాలి అండ్ అలాగే ఏవేవి సైడ్కి తీసుకోవాలని చెప్పి నేను అన్ని తీస్తున్నాను ఇక్కడ. సో ఫస్ట్ వచ్చేసి గరికతో ఉన్న విఘ్నేశ్వరుడిని తీయటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అది తీసుకున్నాక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం అంటే ఏవైతే దేవుడు ప్రసాదంగా స్వీకరించి ఉంచుకుంటామో ఇంటి దగ్గర ఫ్రూట్స్ అవైతే తీసి సైడ్కి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఏవైతే దేవుడితో పాటు నిమజ్జనం చేసేయాలో అవన్నీ తీసేసి ప్లేట్లో వేసేసుకున్నాను అనమాట. కొన్ని పళ్ళు అంటే అన్నీ తీసేసుకుండా కొన్ని పళ్ళు కూడా నేను ఏంటంటే విఘ్న విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసే ప్లేట్లో వేసేసుకున్నాను. అండ్ ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను ఒక చిన్న నిమ్మకాయ కూడా తీసి పెట్టానన్నమాట ప్లేట్లో. ఎందుకంటే మా బాబు గణేశునికి నిమజ్జనం చేసేటప్పుడు దిష్టి తగులుతుందని చెప్పేసి మార్నింగే మంచిగా ఒక నిమ్మకాయ పెట్టేశాడనమాట గణేశుని పక్కన. అండ్ అలాగే గణేశునికి పెట్టిన ఉండ్రాళ్ళు కూడా తీసి ప్లేట్లో పెట్టేశాను. అండ్ వీటితో పాటుగా సైడ్ ప్లేస్ ఉంచాను అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా బాబు అయితే ఇంకో నిమ్మకాయ పెట్టు మమ్మీ, గణేశునికి బాగా దిష్టి తగులుతుంది అని చెప్పి ఇచ్చాడు. వద్దులే నాన్న, ఒక నిమ్మకాయ సరిపోతుందని చెప్పి సైడ్ పెట్టేశాను. అండ్ ఇక్కడైతే మా ఇద్దరము గణేశుని తీసి ప్లేట్లో పెట్టి వాడి తలపైన మోపించి దాన్ని మళ్ళీ ప్లేట్లో పెట్టి నిమజ్జనం చేయడానికి స్టార్ట్ చేశాము. అండ్ ఇక్కడ నిమజ్జనం స్టార్ట్ చేస్తున్నాం కానీ ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉంది. ఏంటంటే మా బాబు మధ్యాహ్నం నుంచి ఇంకా పడుకోలేదు. టూ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు అట్లీస్ట్ పడుకుంటాడు డైలీ. సో ఇవాళ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, పక్కన సైకిల్ ఉంది కదా, ఇంకా సైకిల్ రావడం దాంతో వాడికి నిద్ర వచ్చినా కానీ పడుకోవాలనే ఆలోచన రాకుండా ఆడుకున్నాడు సైకిల్తో. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నిమజ్జనం చేద్దాం రా నాన్న అంటే అక్కడికి వెళ్ళి వాలిపోతున్నాడు. వాడికి నిద్ర వస్తూనే ఉంది. బట్ నేనంటే కొంచెం ఫోర్స్ చేస్తున్నాను, ఎందుకంటే ఇదొక ఇం ఇంపార్టెంట్ డే అండ్ అలాగే మెమొరబుల్ డే కదా. సో ఫస్ట్ టైం వాడు నిమజ్జనం చేస్తున్నాడు. లాస్ట్ ఇయర్ కూడా చేశాడు, బట్ ఏంటంటే అప్పటికి వాడికి ఏమీ అస్సలు తెలియదు అనుకుంటా, వన్ ఇయర్ ఏమో అనుకుంటా. సో ఇంకప్పుడు చేయలేకపోయాము సరిగ్గా. జస్ట్ వాడి తల మీద పెట్టేసి మా హస్బెండ్ వెళ్ళి నిమజ్జనం చేసి వచ్చేసారు. సో ఈ ఇయర్ అలా కాకుండా వాడితోనే అంతా చేపించాలి అనుకొని ఫిక్స్ అయ్యాను కాబట్టి ఇంకా వాడు రాపోయేసరికి నాకైతే చాలా బాధ అనిపించింది. అండ్ కాసేపు తర్వాత అయితే వచ్చేసాడు. Because నేనేం చేశాను అంటే వాడికి వాటర్ అంటే చాలా ఇష్టము, వాటర్లో మంచిగా ఆడుకుంటాడు. లైక్ చెరువులో కానీ ఏట్లో కానీ చాలా బాగా ఆడతాడు. సో అక్కడ మనం నిమజ్జనం చేయడానికి వెళ్ళే దగ్గర వాటర్ ఎక్కువ ఉంటాయి నాన్న, అందులో నువ్వు ఆడుకోవచ్చు అండ్ అలాగే స్నానం కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి వాడికి కొంచెం నచ్చ చెప్తే ఇంకా వాడు వాటర్ అంటే చాలా ఇష్టం కాబట్టి టెంప్ట్ అయ్యి వచ్చేసాడు. ఇంకా నేను నా హ్యాపీనెస్ చూడాలి ఆ ఆనందంలో. చక్కగా ఇక్కడ నుంచి జై బోలా గణేష్ మహారాజ్కి జై అంటే నాతో పాటు వాడు కూడా జై అని చక్కగా పట్టుకుని చెరువు వరకు వెళ్ళిపోయాము. ఇక్కడ స్టార్టింగ్ అయితే మా ఇంటి దగ్గర నుంచి వాడి దగ్గరనే నేను పెట్టించి తీ తీసుకెళ్తున్నాను. బట్ ఏంటంటే వాడు కొంచెం స్పీడ్గా వెళ్ళటం నాకు వాడి తలపైన పెట్టడం కుదరలేదు. అయితే ఇక్కడ వాడి వెనక చూస్తున్నారు కదా, మా పక్కింటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళైతే ఏమంటున్నారంటే నిమజ్జనం చేయడానికి వెళ్తున్నారా, స్నానం చేపించాలి చేసుకోవాలి అని చెప్తున్నారు. చేపిస్తాను చేస్తాడు అని చెప్తున్నాను వాళ్ళకి. ఇంక ఇక్కడ చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. వాడు అలా అటు వెళ్ళిపోతున్నాడు. కాసేపు వాడి తలపైన పెట్టాను, వాడు ఇంకా బరువుగా ఉందని చెప్పి దింపేసిన తర్వాత నేను తీసుకున్నాను, మళ్ళీ అక్కడ దగ్గరలో ఇద్దాంలే అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి నేను స్నానం చేయకూడదు చెరువులో ఇయర్ అని చెప్పేసి మా హస్బెండ్ అండ్ మా బాబు తీసుకున్నారు. అండ్ మెయిన్ మా టార్గెట్ ఏంటి అంటే మా బాబుతో నిమజ్జనం చేయించాలి అని చెప్పేసి అనుకున్నాం కాబట్టి ఇంకా మా అబ్బాయి వాళ్ళ డాడీ అయితే చెరువు లోపలికి వెళ్తున్నారు. జస్ట్ వాడు కొంచెం భయపడుతున్నాడని చెప్పేసి ఇంకా వాడినే పట్టుకోవాలి, కొంచెం లోపలికి వెళ్ళటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అక్కడ పళ్ళెంతో ఉన్న విఘ్నేశ్వరుడిని అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళారు.
ఇంకా ఫైనల్గా వాడి తలపైన పెట్టి జై బోల గణేష్ మహారాజ్కి జై అంటే వాడు కూడా మాతో పాటు జై అని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నిమజ్జనం చేశాడండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నిజంగా ఇది ఒక్కటి చాలు ఈ రోజుకి, ఈ లైఫ్కి అనిపించేసింది, అంత హ్యాపీగా వాడు. అయితే ఇక్కడ నాకు ఒక సామెత గుర్తొచ్చింది. ఇప్పుడు చిన్నప్పుడు అన్నీ చేస్తున్నాడు కానీ పెద్దయ్యాక చేస్తాడో చేయడో అని చిన్న డౌట్ అయితే వచ్చింది. అది సెకండరీ, ప్రస్తుతానికైతే నా మాట వింటున్నాడు కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే ఇక్కడ ఒక సామెత గుర్తొచ్చింది నాకు. ఏంటక్క మ్యాటర్ సింక్ అవ్వకుండా సామెతలు చెప్తున్నావు అని అనుకోకండి, ఏం లేదు. కొడుకుని కన్నాక మురిసిపోవటం కాదు, కొడుకుని ప్రయోజకుని చేసి మురిసిపో అని అంటారు కదా, అలా అనిపించింది. మరి మీరేమంటారు? నా ఈ మంచి మాట మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ రూపంలో చెప్పేయండి. ఇంకా మన మెయిన్ కంటెంట్ గణేష్ నిమజ్జనంలోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి వినాయకుడిని తీసి వాడి తలపై పెట్టి అది మళ్ళీ నిమజ్జనం చేపిచ్చేశారు. మా హస్బెండ్ వాటర్లో వేపిచ్చేశారు. అయితే ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటి అంటే, చాలా వరకు కొంతమంది ఏం చేస్తారు అంటే ఇంట్లో గణేషుని పూజించుకున్న తర్వాత ఆ గణేషుని తీసుకుని వెళ్ళి వాళ్ళ ఊళ్ళో ఉన్న వినాయకుడి దగ్గర కానీ, లేదా అంటే వాళ్ళ వీధిలో ఉన్న వినాయకుడి దగ్గర ఆర్ వాళ్ళ గల్లీలో ఉన్న వినాయకుడి దగ్గర అయితే పెట్టేస్తారు. Because ఆ విగ్రహం దగ్గర మనం పెట్టిన విగ్రహం కూడా కొన్నాళ్ళు పూజలు అందుకుంటుంది కదా, three days or six days or nine days అలా పూజలు అందుకుంటుంది కదా అనే ఫీలింగ్తో అక్కడ పెట్టేస్తారు. అయితే ఒక రకంగా ఇలా చేయడం కూడా మంచిదే. బట్ ఏంటి అంటే నాకు తెలిసినంత వరకు నేను నమ్మేది ఏంటి అంటే, మనం ఇంట్లో పూజించుకున్న మన విఘ్నేశ్వరుణ్ణి మన చేతులతో మనం నిమజ్జనం చేస్తే అది చాలా మంచిదని నేను నమ్ముతాను. సో అందుకే అలాగే ఈ ఇయర్ నేను నిమజ్జనం చేయలేదు కాబట్టి మా బాబుతో నిమజ్జనం చేపించేశాను. గణేశుడిని తీసి వాటర్లో వేసేసిన తర్వాత మనం పూజలో యూజ్ చేసిన పళ్ళు, ప్రసాదాలు అండ్ అలాగే పత్రి అన్ని ఐటమ్స్ ఒక్కొక్కటిగా తీసి వాటర్లో వేసేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా మా బుడ్డోడు ఎలా వాటర్లో ఆడుతున్నాడో. అండ్ ఇక్కడ స్నానం చేయించడానికని వాటర్లో దించితే వాళ్ళ డాడీ ఎత్తుకున్నంతసేపు ఆడుకున్నాడు. వాటర్లో దించినాక మాత్రం ఒక్కసారి క్యాహర్మని ఏడ్చేశాడు. ఇంకా నాకు భయం వేసేసి వచ్చే ఇక్కడ వద్దు, పట్టుకెళ్ళి కోనేటిలో స్నానం చేయించుకుందాము, ఇది పెద్ద చెరువు కదా అని చెప్పి వాడు జడుస్తున్నాడేమో అని నేనే తెచ్చేసాను. ఇంకా పట్టుకెళ్ళి కోనేటిలో వాడితో స్నానం చేపించేసి వాడి బట్టలు మార్చేసి ఇంటికి తీసుకెళ్ళిపోయాము. సో ఇలా అయితే మా గణేషుని నిమజ్జనం అయిపోయింది. అండ్ అలాగే ఇక్కడతో అయిపోలేదు. నెక్స్ట్ అయితే మేము మా పందిరి దగ్గర వినాయకుడు అంటే మా ఊర్లో మా వీధిలో పెట్టిన వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా పూజ చేయించుకున్న తర్వాత కొన్ని ఫొటోస్ అండ్ వీడియో క్లిప్స్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. సో మేమైతే ఈ ఇయర్ మా వినాయక చవితిని అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. మా వినాయక చవితి అయితే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా పీస్ఫుల్గా జరిగింది. అండ్ ఇంతవరకు చూసారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ప్రతి ఒక్కరు వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thanks for watching.